అందరికీ నమస్తే నుల్లా, welcome to M R media Telangana. This is Rekha. Sarpanch ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదలైంది, అది అందరికీ తెలిసిందే. దాదాపు ఊళ్ళల్లో ఎవరెవరు నిలబడాలని అనుకుంటున్నారో వాళ్ళు ఈ సర్పంచ్ ఎన్నికల కోసము రంగం సిద్ధం చేసుకుంటా ఉన్నారు. దాదాపు ఏడాదిన్నర పొద్దు నుంచి ఇగత్తై సర్పంచ్ ఎన్నికలు, అగత్తై సర్పంచ్ ఎన్నికలు, మామూలుగా అయితే స్థానిక సంస్థల ఎన్నికలు ముందుగల్లా జెడ్పీటీసీ, తర్వాత ఎంపీటీసీ, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలకు పోదాము. పార్టీ బేస్ ఏదైతే ఉంటుందో, పార్టీ బీఫామ్ ఇచ్చే ఎన్నికలు ఏవైతే ఉంటాయో జెడ్పీటీసీ ఎన్నికలు ముందుగల్లా, ఎంపీటీసీ ఎన్నికల తర్వాత, తర్వాత సర్పంచ్ ఎన్నికలకు పోదామని అనుకున్నది రాష్ట్ర సర్కార్. కానీ పార్టీ గుర్తు బేస్ చేసుకొని ముందడుగు పోతే అసలే అసలుకే ఎసరు వస్తుంది అనుకున్నదో ఏందో తెలియదు. కానీ ఈ మూడు వేల కోట్ల రూపాయల నిధులు ఏవైతే ఉన్నాయో ఆ నిధులు మురిగిపోతాయి, ఆ నిధులు ఎటు కాకుండా పోతాయి అని చెప్పేసి ఆలోచన చేసి ఈ సర్పంచ్ ఎన్నికలల్లా సర్పంచులు గెలిచిన తర్వాత ఈ మూడు వేల కోట్ల రూపాయలు ఏవైతే ఉంటాయో అవి గ్రామ పంచాయతీలకు ఇచ్చిన తర్వాత మనం ఏం చేద్దాము, ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతారా పోరా అనేది తెలియదు, ఇంకా దాని మీద క్లారిటీ ఇయ్యలే. కాకపోతే ఈ సర్పంచ్ ఎన్నికలు కానీ ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో గట్టెక్కితే ఎక్కువగా మెజార్టీ స్థానాలు గెలుచుకుంటే రేవంత్ రెడ్డి ఒక పెద్ద ప్లాన్ వేసిండోళ్ళ. ఆ ప్లాన్ ఏందో మనం చెప్పుకుందాం, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆ ప్లాన్ ఏంటంటే ఈ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల కింద సబ్ గ్యారంటీలు పదమూడు, పదమూడు గ్యారంటీలు కాకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చుకుంటా పోయిండ్రు. ఈ నాలుగు వందల ఇరవై హామీలలో ఏ ఒక్కటి ఇంతవరకు అమలు చేసింది లేదు. ఒక ఫ్రీ బస్సు, మహిళలకు ఫ్రీ బస్సు తప్ప ఇంకా మిగతా ఏవైతే ఉన్నాయో రెండు వందల యూనిట్ల కరెంటు కానీ ఐదు వందల రూపాయలకు గ్యాస్ బుడ్డి, వీటికి సంబంధించి సంపూర్ణంగా అమలు చేసింది లేదు. ఒక మహాలక్ష్మి పథకంలో మహిళలకు ఫ్రీ బస్ ఒకటి పెట్టిండ్రు. దాని కింద మహిళలకు నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు అని అన్నారు. అత్త కోడళ్ళు ఉంటే ఇద్దరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలందరికీ నెల నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు అని అన్నారు. అట్లా ఇట్లా ఎన్నో విధాలుగా అన్ని రకాల హామీలు ఇచ్చిండ్రు. ఇలా హామీలు ఇచ్చి వంద రోజులలోనే అధికారంలోకి వచ్చిన వంద రోజులలోనే మేము అమలు చేస్తాము, మేము అమలు చేయకపోతే మా మా గల్లా బట్టి నిలదీయండ్రి, మేము అమలు చేయకపోతే మమ్మల్ని ప్రశ్నించుండ్రి అని చెప్పిండ్రు. వంద రోజులు అయిపోతుంది కదా సారు అని అంటే తర్వాత ఏమందుకున్నారు, కేసీఆర్ అప్పులకు ఉపయోగించిండు, అందుకే ఇలా పథకాలు అమలు చేయలేకపోతా ఉన్నాం, లంక బిందెలు ఉన్నాయని అనుకోని వచ్చినా మొత్తం ఖాళీ బిందెలే ఉన్నాయని అన్నాడు. మరి లంక బిందెలన్నీ ఖాళీ బిందెలు ఉన్నాయని చెప్పేసి ఆ ఖాళీ బిందెలు నింపేటన్ని పైసలు ఏమన్నా అప్పులు చేయకుండా ఊక్కున్నాడా అంటే మొత్తం అప్పులే చేసిండు. దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అంటే మూడు లక్షల కోట్ల రూపాయలు అన్ని కలిపి మూడు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసుకుంటూ పోయిండట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఏం చేసిండ్రు ఇన్ని కోట్ల రూపాయల అప్పులు, ఇన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు ఏం చేసిండ్రు అని అంటే ఎవరికి తెలియదు. ఇది వరకు ఏమన్నా కొత్త పథకం అమలు చేసిండ్రంటే అది లేదు.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చిర్రంటే అది లేదు. తులం బంగారం లక్ష రూపాయలే ఇస్తాడు కేసీఆర్ కళ్యాణ లక్ష్మి కింద, మేము అధికారంలోకి వస్తే తులం బంగారం కూడా ఇస్తామని చెప్పిండ్రు. తులం లక్ష ముప్పై వేల రూపాయలు ఉన్నది ఇప్పుడు. అంటే పెళ్లి చేసుకున్న ఒక్క ఆడబిడ్డకు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డది రాష్ట్ర సర్కార్, అది ఇయ్యలే. యువతులకు స్కూటీలు అన్నారు, అవి ఇయ్యలే. విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షల రూపాయలు అన్నారు, అది లేదు. జిల్లాకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నారు, ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు, అది లేదు. కనీసం ఉన్న విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించలేకపోతా ఉన్నారు, సరిపడా సౌకర్యాలు వసతులు కల్పించలేకపోతా ఉన్నారు. నిరుద్యోగులకు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అని అన్నారు. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని అంటే, ప్రజలారా అప్రమత్తంగా ఉండాలి, ఆలోచన చేయాలి. మీరు ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని గెలిపించిరనుకో, వాళ్ళకి ఎక్కువగా మెజార్టీ స్థానాలు ఇచ్చిరనుకో, ఏం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటే, ఈ మిగిలిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నో ఒక ఫ్రీ బస్సు తీసేస్తే ఈ గ్యారంటీలు అమలు చేయొద్దు అని చెప్పేసి డిసైడ్ అయిపోయిండు. ఇంకా మూడేండ్ల దాకా ఏ హామీలు పట్టు పట్టించుకోడన్నట్టు ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో కనుక మీరు కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే తెలంగాణ ప్రజలారా మీకే చెప్పేది, ఆలోచన చేసుకోండి. ఇలా పైసల కాసపడి ఓటేసినాము, రేపు పథకం అందలేదు, రేపు ఏ సంక్షేమం రాలేదు అంటే కాదు కదా. ఇప్పుడు ఒక్కసారి ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓటు వేయించుకున్న దానికంటే నెల నెలకు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు వచ్చేది గొప్ప కదా. ఆ వెయ్యరు మరి. ఈ వెయ్యి రూపాయల కాసపడి ఈ వెయ్యి రూపాయలు తీసుకొని ఓటేస్తే అవి వెయ్యరు. వీధి లైట్లు వెలుగుతలేవని చెప్పేసి మనం ముఖం పెట్టుకొని అడగలేము, ఊళ్ళల్లో నీళ్ళు వస్తలేవని చెప్పేసి మనం ముఖం పెట్టుకొని అడగలేము. ఎందుకంటే వాడు ఇచ్చిన వెయ్యి రూపాయలు యాదికొస్తా ఉంటాయి, వానికి మెరమెర అంటది, మీకు మెరమెర అంటది. ఏ నేను ఆనాడు తీసుకుంటే కదా, మరి తీసుకున్న దాన్ని ఇలా ఎట్లా అడగాలి అని చెప్పేసి మీకు ఆలోచన వస్తుంది. ఒకవేళ ధైర్యం చేసి తెగాంచి మీరు అడిగినా కూడా ఉట్టికేసిన అమ్మ నువ్వు ఓటేమన్నా అని చెప్పేసి వాళ్ళు ఉల్టా దబాయిస్తారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే, ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ విధంగానైతే మోసపూరితమైన హామీలు ఇచ్చి అసెంబ్లీ ఎన్నికలలో అధికారంలోకి వచ్చిందో ఇలా అదే మోసం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చూస్తా ఉన్నది. ఇలా వాళ్ళు తెలివిగా ఏం చేస్తారు తెలుసా, మీకు అన్ని పథకాలు అమలు కావాలంటే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుండ్రి, కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు ఇయ్యుర్రి అని చెప్పేసి కాకమ్మ కల్లబొల్లి కబుర్లు చెప్తారు. అసెంబ్లీ ఎన్నికల నాడు కూడా చెప్పారు కదా, మేము అధికారంలోకి వస్తే ఆరు గ్యారంటీలు, సబ్ గ్యారంటీలు పదమూడు, దాని కింద నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి కదా, అవి కాకుండా అవన్నిటిని వంద రోజులలోనే అమలు చేస్తాము అని చెప్పిండ్రా? తూనిగ లెక్క ఎగిరిండ్రా? జొర్రిగ లెక్క ఒర్రిండ్రా చెవుల పొంట? ఇలా ఏమాయ సారు అని అంటే కందిరీగ లెక్క కరుస్తా ఉన్నారు కదా. ఇలా సేమ్ అంతే.
మీరు ఓట్లు వేసినా అమలు చేయరు, ఓట్లు వేయకపోయినా అమలు చేయరు. మీరు ఆలోచన చేసుకోండి. కానీ ఇక్కడ మీరు మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి ఇస్తే మాత్రం రేవంత్ రెడ్డి పెద్ద స్కెచ్, పెద్ద ప్లాన్ వేసిండు. ఆ ప్లాన్ ఏంటంటే ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలకు మంగళం పెట్టాలని చెప్పేసి ఇప్పటికే అమలు చేస్తున్న పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అటకెక్కియాలని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. రైట్, మహాలక్ష్మి పథకం కింద ఏమేమి హామీలు ఇచ్చిర్రు, ఏం కథ, ఏమేమి చెప్పిర్రు అనేది ఒకసారి మనం చూద్దాం. రైట్, మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కదా ఖాతాలల్లో టంగు టంగుమని ఒకటో తారీఖే జీతాలు పడ్డట్టు ఎంతమంది మహిళలు వాళ్ళ ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి టింగు టింగుమని చెప్పేసి ఒకటో తారీఖు నాడే జీతాలు పడేటట్టు చేస్తాం, జీతాలు పడ్డట్టు ఇరవై ఐదు వందలు మీ ఖాతాలలో పడతాయని చెప్పిండ్రు. రెండో అంశం వచ్చేసి ఫ్రీ బస్సు. ఒక ఫ్రీ బస్సు తప్ప వేరేది ఏమీ లేదు. అది కూడా ఫ్రీ బస్సును కూడా ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ఆలోచన చేసి అదానీ అంబానీ సంస్థలతోని కుమ్మక్కై ఎలక్ట్రికల్ బస్సులు దించి ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, ఊర్ల పొంట పోయేటప్పుడు మనము ఈ బస్సులు ఎక్కితే కండక్టర్ ఉంటలేడు. ఒకవేళ కండక్టర్ ఇక్కడ ఒక బస్సుకు ఒక డ్రైవరు ఒక కండక్టర్ పక్కా ఉండాలి. కండక్టర్లను తీసేసిర్రు పాపం, ఎట్లా చేసిర్రు ఏం కథ తెలియదు, ఎంతమంది ఉద్యోగస్తులను తొలగించారు తెలియదు. ఇక్కడ బస్సు బస్ స్టాండ్లో ఫుల్ఫిల్ చేసుకొని పోతా ఉన్నారు. మధ్యలో ఒక జాగల బస్సు ఆపుతారు, ఆ బస్సు ఆపిన కాడ ఆయన టికెట్లు తీసుకుంటాడు, ఫుల్ఫిల్ చేసుకుంటాడు. మళ్ళీ టికెట్లు తీసుకున్న తర్వాత ఇక మూతెట్టిరంటే ఆ లెవెల్ని ఎక్కియరు, ఇక అయిపోయి. అంటే కండక్టర్ల కొలువులు తీసేసిండ్రు. అండ్ ఈ ఫ్రీ బస్సులు వచ్చిన కాడ నుంచి వెళ్ళి లగ్జరీ బస్సులు, పైసల బస్సులు ఎక్కువైపోయినాయి. ఈ ఫ్రీ బస్సులు తక్కువ వస్తున్నాయి. ఇవి నాలుగు వస్తే అవి పది వస్తున్నాయి, ఇవి నాలుగు కూడా వస్తలేవు ఓసారి. ఈ ఫ్రీ బస్సు కథ ఇట్లున్నది. మొగోళ్ళంటే ఫ్రీ బస్ ఎక్కడానికి భయపడాల్సిన పరిస్థితి. మళ్ళా బస్ ఛార్జీలు పెంచిండ్రు, డబల్ చేసిండ్రు. ఒక ఇంట్లో ఆలు మొగోళ్ళ బస్ ఎక్కితే మహిళ దగ్గర మహిళకు ఫ్రీ ఇచ్చి మో ఆయన దగ్గర వాళ్ళ ఇంటి ఆయన దగ్గర డబల్ వసూలు చేస్తూ ఉన్నారు. ఇది ఫ్రీ బస్సు కథ. ఇక ఇంకొకటి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకి అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. తర్వాత ఏమన్నారు, సబ్సిడీ కింద నాలుగు వందల రూపాయలు మీ ఖాతాలలో జమ అవుతాయి అని అన్నారు. ఇంతవరకు కనీసము వందల ఇరవై మందికి కూడా జమ అయిన పాపాన వల్ల జమ అయిన వాళ్ళకు కూడా రెండు నెలలు మూడు నెలలు పడ్డాయట, మళ్ళీ బంద్ అయినాయట సబ్సిడీ పైసలు. ఇక ఐదు వందల రూపాయలకే గ్యాస్ బుడ్డి ఇస్తాండు, మహిళలకు ఫ్రీ బస్సు పెట్టిండు. ఇక లేకపోతే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను, ఇయ్యకపోయినా ఇస్తుండని చెప్పుకునే కథ అయింది. చూలే, ఇలా చీరలు పంచుకుంటా చీరలను నమ్ముకొని పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను అంగడి అంగడి పాలు చేసేసారు, అయిపోయింది.
ఓన్లీ చీరలు వంచి ఈ చీరలు వంచే మేము గెలుస్తామని చెప్పేసి అది చేస్తా ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. ఇక యువ వికాసం పేరు కింద విద్యా భరోసా కార్డుతోనే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని అన్నారు. తర్వాత Telangana international school in every mandal అని చెప్పేసి మండలానికో ఇంటర్నేషనల్ స్కూలు, ఇంటర్నేషనల్ స్కూల్ కాదు, ఉన్న స్కూళ్ళకు కనీసము సరైన వసతులు లేవు, నాణ్యత లేదు. ఇక రైతు భరోసా కింద కేసీఆర్ పదివేల బిచ్చం వేసిండు, మేము అధికారంలోకి వస్తే పదిహేను వేల రూపాయలు ఇస్తామని అన్నారు. వచ్చిండ్రు, ఆయనత మోసం చేసిండ్రు, రైతులు నిండా ముంచిండ్రు. రైతులు ఎంత గోసపడుతురో చూడొచ్చు మనము. రెండు లక్షల ఏకకాల రుణమాఫీ అని అన్నారు. యూరియా తిప్పలు కొరత, అడ్డగోలు అవస్థలు పడతా ఉన్నారు. ఇప్పటికి రైతు భరోసా రైతుల ఖాతాలలో పడేది ఇంతవరకు రెండు క్యాబినెట్లు క్యాబినెట్ మీటింగ్లు అయినాయి, అందులో రైతు భరోసా గురించి ప్రస్తావనే లేకుండా వాయ్. కంపల్సరీ రైతు భరోసా రైతు భరోసా వేయలేరు కానీ చీరలు వంచి చేతులు దులుపుకుందామని చూసిండ్రు. రెండు విడతలు ఎగ్గొట్టి రచ్చినాక మరి ఇత్తమని పదిహేను వేలని ఇచ్చిర్రా అంటే పదిహేను వేలు లేదు, దాన్ని పన్నెండు వేలకు కుదించి ఒక్క విడత వేసిర్రు తొమ్మిది వేల కోట్ల రూపాయలు సంపూర్ణంగా. అది కూడా కొంతమందికి రాలేదని చెప్తారు. వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నారు, కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. అవి ఇవి అన్నిటికీ మంగళం వాడిర్రు, అన్ని సున్నా చేసిండ్రు. ఇక ఇందిరమ్మ ఇండ్లు, ఆ ఇందిరమ్మ ఇండ్లు సొంత జాగా ఉన్న వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తామని అన్నారు. ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపడుగుల జాగాని ఇస్తామని అన్నారు. ఉద్యమకారులు రోడ్డు ఎక్కనోళ్ళు లేరు, ఇలా మాట్లాడతారు గొప్ప గొప్ప వేదికల మీద గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒకేళ్ళు ఎదుటోళ్ళని చూపెడితే నాలుగేళ్ళు నిన్ను చూపెడుతున్నాయి కదా సారు, ఉద్యమకారులకు ఏం న్యాయం చేసినావు? ఇవాళ వెయ్యి ఉద్యోగాలు ఇస్తానన్నావు సాంస్కృతిక శాఖలో, పెన్షన్లు ఇస్తా అన్నావు ఉద్యమకారులకు, ఏది లేదు. ఇళ్ళ ఫ్లాట్లు ఇస్తా అన్నావు. ఇక గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల కరెంటు ఒక ఇంటికి అత్త ఒక ఇంటికి అత్తలేదు, గుడిసెలలో ఉండేటోళ్ళకు యూనిట్ల కరెంటు ఫ్రీ అత్తలేదు, మేడలు మిద్దెలలో ఉండేటోళ్ళకు కరెంటు ఫ్రీ వస్తూ ఉన్నది. ఇదే జరుగుతూ ఉన్నది చూడుర్రి. ఊళ్ళల్లో సగం మందికి కరెంటు బిల్లులు లేవు, మాఫీ లేవు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇక చేయూత కింద నాలుగు వేల పింఛన్ ఇస్తామని అన్నారు. పది లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్కు సంబంధించి పది లక్షలు పెంచినాం పది లక్షలు పెంచినాం అని చెప్పేసి డబ్బాలు కొట్టుకున్నారు కదా. కనీసం ఆ బకాయిలు చెల్లించలేక చెల్లించలేక ఆరోగ్యశ్రీ పేరు మీద ఎవరన్నా పాపం వైద్యానికి పోతే ఆ వాళ్ళని ఇబ్బంది పెట్టుడు, వాళ్ళ వాళ్ళకు వైద్యం అందించమని చెప్పేసి మరి వాళ్ళు ఏం చేస్తారు, వైద్య సిబ్బంది ఏం చేస్తుంది? వీళ్ళ ఆరోగ్యశ్రీ కింద నిధులు విడుదల చేయాల్సింది ఉండే వీళ్ళు నిధులే విడుదల చేస్తలేరు కదా. ఆయన దానికి మంగళం వాడరు, దాన్ని మూలకు కూర్చోబెట్టిర్రు. ఇక ఏమన్నారు, ఆ సభ ఆ సభలో పెట్టుకున్నారు కదా, సభలో మాట్లాడారు కదా ప్లకార్డులు పట్టుకొని, మరి మేమత్తే నాలుగు వేల రూపాయల పింఛన్ ఇస్తాం, మీరు రెండు వేలు ఇస్తారు అని చెప్పేసి, వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్ని ఊదరగొట్టిర్రోల్లా, ఎన్ని మభ్య పెట్టిర్రోల్లా. ఇవి కాకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిండ్రు. ఈ నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు వందల ఇరవై హామీలు మొత్తం తుంగలో దొక్కిండ్రు, అయిపోయింది.
మొత్తము తుంగలో దొక్కిండ్రు, ఏ ఒక్కటి కూడా అమలు చేయలే. తెలంగాణ ప్రజలారా ఆలోచించుండ్రి, తెలంగాణ ప్రజలారా మీ ఓటు ఇయ్యాల ఆయుధం కావాలి. ఎందుకంటే కంపల్సరీ ఇయ్యాల ఆయుధమై నిలబడాలి. గతంలో ఎట్లా చేసిర్రు ఏం కథ తెలియదు కానీ మొత్తం మీద గతంలో అంటే అది అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కానీ ఇటు జూబ్లీ హిల్స్లో గెలిచిన కాడ నుంచి అన్ని మాయ అని చెప్పేసి విరవీగుతా ఉన్నారు. మొత్తం మీద ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో మెజార్టీ స్థానాలు గెలిపించి రొంటే ఈ గ్యారంటీలు ఏవి అమలు చేయకుండా మూడేళ్లు కాలయాపన చేస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి చూస్తా ఉన్నాడు. మొత్తం మీద మీరు మెజార్టీ స్థానాలు ఇలా కాంగ్రెస్ కప్పచెప్తారంటే కథం, ఆ వచ్చేవి కూడా రావు, అడిగినా కూడా పట్టించుకునేటోళ్ళు ఉండరు. ఏదైనా ఓట్లప్పుడే కదా నిలదీసి అడిగేది. ఇలా నిలదీసి అడుగుతారు, రేపు చేస్తామని అంటారు. ఏమాయసారంటే అయిపోయినాయి కదా ఎన్నికలు అని అంటారు. తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి, అప్రమత్తంగా ఉండుండ్రి. మేము మోసం చేసినా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మెజార్టీ స్థానాలు ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలు. మేము మోసం చేసినా మమ్మల్నే ఇష్టపడ్డరు, మేము మోసం చేస్తున్నా కూడా మమ్మల్నే అది చేస్తా ఉన్నారు, మమ్మల్ని నెత్తి మీద ఎత్తుకుంటా ఉన్నారు అని చెప్పేసి అనుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి మీరు ఇయ్యకుండ్రి. మొత్తం మీద ఈ మెజార్టీ స్థానాలు గెలుచుకొని ఈ ఆరు గ్యారంటీలకు నీ మంగళం వాడతాయి కానీ నన్ను అనేటోడు లేడు, అడ్డుకునేటోడు లేడు అని చెప్పేసి రేవంత్ రెడ్డి డిసైడ్ అయినట్లు ఇక్కడ తెలుస్తా ఉన్నది. ప్రజలారా మళ్ళొక్కసారి ఆలోచించుండ్రి. ఒక తీరుగా నెత్తినోరు కొట్టుకొని మొత్తుకున్నా కూడా మీరు వినకపోతే, మీరు పెడచెవిన పెడితే బాధపడాల్సింది మీరే రేపు, ఇబ్బందులు ఎదుర్కోవాల్సింది మీరే రేపు. ఆలోచన చేయండి, ఆలోచనతోని ఓటు హక్కును వినియోగించుకోండి. ఒకవేళ మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్తారు అంటే కథ మీకు అయిపోయి, ఏ ఒక్క పథకం కూడా అమలు కాదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం పరిస్థితి ఆగమైపోయింది. ఉన్న పైసలన్నీ ఢిల్లీలకు మూటలు మొత్తుకొని పోతా ఉన్నాడు. ఆ మూటల వెనుక ఇక్కడ స్కాముల వెనుక కూడా ఓ కథ వచ్చింది. ఆ కథ చెప్పుదాం కంపల్సరీ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.